హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి రెండు రకాల సెట్ దోశలు చూసేద్దామండి. ఇది వచ్చేసేసి మసాలా సెట్ దోశ అనమాట. చాలా బాగుంటుందండి టేస్ట్. ఇక్కడ మీరు చూస్తే ఎంత స్పంజీగా ఎంత స్మూత్గా వచ్చిందో తెలుస్తుంది. ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇవి బ్రేక్ఫాస్ట్కే కాదండి, నైట్ నైట్ మనం డిన్నర్ కూడా కొంతమంది టిఫిన్ తీసుకుంటూ ఉంటారు కదా, వాటికి కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. చాలా స్మూత్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇక్కడ ఈ వీడియోలో నేను టూ టైప్స్ చూపించాను కదా, వీటి కాంబినేషన్ చట్నీస్ కూడా చూపించాను. ఈ చట్నీ కాంబినేషన్ అయితేనే వీటికి అద్దరిపోతుంది అనమాట. ఇక్కడ ఫస్ట్ దోశకు వచ్చేసేసి ఇక్కడ నేను ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ తీసుకున్నాను. ఇది గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట ముందుగా దోశకి. ఇక్కడ ఒక కప్పు ఉప్మా రవ్వ నేను మిక్సీ జార్లో వేసేసుకున్నాను. బొంబాయి రవ్వ అంటుంటాం కదా మనం, ఆ రవ్వ అనమాట. ఒక కప్పు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసేసి ఒక హాఫ్ కప్పు వరకు అటుకులు తీసుకున్నాను. అటుకులు అండ్ రవ్వ యాడ్ చేసుకున్నాము. నెక్స్ట్ పచ్చి కొబ్బరి, పచ్చి కొబ్బరి కూడా నేను ఇక్కడ ఒక హాఫ్ కప్పు వరకు పచ్చి కొబ్బరి పీసెస్ యాడ్ చేసుకున్నానండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర సారీ ఒక టీ స్పూన్ వరకు ధనియాలు యాడ్ చేసుకున్నాను. కొద్దిగా మెంతులు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కారానికి ఒక ఐదారు ఎండుమిర్చి, కొద్దిగా చింతపండు, కొద్దిగా కల్లుప్పు, మనం ఉప్పు కూడా చూసి యాడ్ చేసుకోవాలండి, మరి ఎక్కువైపోతుంది ఉప్పు. అలాగే ఒక కప్ ఒక కప్పు కానీ హాఫ్ కప్పు వరకు కానీ పెరుగు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకున్నాను. కొద్దిగా బెల్లం యాడ్ చేశాను. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మనకి దోశ పిండి అయితే ఏ విధంగా ఉంటుందో అలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట పిండిని. మరి ఎక్కువ లూజ్ లేకుండా, మరి ఎక్కువ థిక్నెస్ లేకుండా, ఇక్కడ మీకు వీడియోలు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా లూజ్ ఉంటే సరిపోతుంది మనకి పిండి. మనం ఇక్కడ ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి మనకి పిండి అనేది పొంగదు కదా. ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేస్తే మనకి స్పంచీగా రావాలంటే దోశలు, నేను ఇక్కడ ఈనో ప్యాకెట్ యాడ్ చేస్తున్నాను. ఒక ఈనో ప్యాకెట్ ఇక్కడ నేను మొత్తం ఒక బౌల్లోకి తీసేసుకున్నాను పిండి అంతా. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలండి. దో మామూలుగా మనం దోశ వేసుకుంటే ఏ విధంగా ఉంటుందో బ్యాటర్ వచ్చేసేసి ఆ విధంగా ఉండాలన్నమాట పిండి వచ్చేసేసి. ఇది పట్టుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ పక్కకు పెట్టేసుకున్నాను. అంటే ఈ లోపు చట్నీ ప్రిపేర్ చేసేసుకోవడానికి అనమాట. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇక్కడ నేను ఒక కప్పు వరకు పుట్నాలు, ఒక చిన్న కప్పుతో ఒక కప్పు పుట్నాలు, ఒక మూడు పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసేసి నేను కొబ్బరి చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ చట్నీ కాంబినేషన్ అయితేనే ఈ దోశలోకి అదిరిపోతుంది అనమాట నార్మల్ చట్నీ కంటే. ఒక నాలుగైదు వెల్లుల్లి యాడ్ చేసుకొని ఇవి కొంచెం లైట్గా, అంటే మరీ ఎక్కువ కాకుండా కొంచెం లైట్గా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ నేను మిక్సీ పట్టేసుకుంటున్నానండి. మిక్సీలోకి తీసేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు పచ్చి కొబ్బరి తీసుకున్నాను. కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసుకున్నాను, కొద్దిగా చింతపండు, అలాగే మనకి చట్నీకి తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను కొబ్బరి చట్నీ అండ్ మనం దోశలో కూడా కొబ్బరి యాడ్ చేసాం కదా, టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ నాకు చట్నీ రెడీ అయిపోయిందండి. సపరేట్ బౌల్లోకి తీసేసుకున్నాను. కొద్దిగా లైట్గా తాలింపు పెట్టేసుకున్నాను అనమాట చట్నీ అనేది. ఇక్కడ మనకి చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఈ చట్నీ రెడీ చేసుకునే లోపు మనకి దోశ పిండి ఉంది కదా, అది అనేది కొంచెం నానుతుందన్నమాట. కొంచెం మెత్తగా వస్తాయి దోశలు అనేవి. ఇక్కడ రెడీ అయిపోయింది, మనకు కొంచెం నానిపోయింది పిండి కూడా. ఇక్కడ ఒకసారి బాగా కలిపేసుకొని ఇక్కడ కొంచెం గట్టిగా అయింది, ముందు కంటే ఇక్కడ కొంచెం గట్టిగా అయింది మీరు అబ్జర్వ్ చేసినట్లయితే. ఇక్కడ ఒక ఈనో ప్యాకెట్ యూజ్ చేస్తున్నానండి నేను. ఒక ఈనో ప్యాకెట్ యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి ఈనో మీద మనం దోశ పిండిని కలిపేసుకోవాలి. లూజ్గా ఉండాలండి, మనకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కొంచెం లూజ్గా చేసుకోవాలన్నమాట. మనం అటుకులు అండ్ రవ్వ యూజ్ చేస్తున్నాం కాబట్టి మనం పిండి మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత కంపల్సరీ గట్టిగా అవుతుందన్నమాట. గట్టిగా అయిన తర్వాత మనకి కొద్దిగా వాటర్, మనకు వాటర్ అయితే దోసపిండి ఏ విధంగా ఉంటుందో అదే లూజ్లో మనం వాటర్ కొద్దిగా యాడ్ చేసుకొని అదే లూజ్లో ప్రిపేర్ చేసుకోవాలి. ఈ దోసపిండి కూడా ఇలా ఉంటే సరిపోతుంది. మనకు ముందుగా ఏ విధంగా ఉందో అదే విధంగా లూజ్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ దోశ వేసేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నానండి. మనం ఆయిల్ యూజ్ చేయకుండా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట ఈ దోశ. ప్యాన్ కొంచెం లైట్గా వేడెక్కిన తర్వాత ఒక గంటతో దోశ పిండి వేసేసుకొని మనం గట్టిగా ప్రెస్ చేయకూడదండి. నార్మల్ దోశ ఏంటంటే గట్టిగా ప్రెస్ చేస్తుంటాం కదా, గట్టిగా ప్రెస్ చేయకుండా కొంచెం లూజ్గా అలా ప్రెస్ చేసేస్తే టూ మినిట్స్లో మనకి ఈజీగా దోశ రెడీ అయిపోద్ది అనమాట. చాలా అంటే చాలా స్మూత్గా, చాలా స్పంజీగా. ఇక్కడ మీరు చూస్తే హోల్స్ కూడా మనకి ఎంత చక్కగా వచ్చాయి చూడండి. సెట్ దోశకు కూడా హోల్స్ ఏంటంటే ఇన్స్టెంట్ కాకుండా నార్మల్గా మినప్పిండితో సెట్ దోశ ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, దాంతో కూడా ఇలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట హోల్స్ అలా వచ్చాయన్నమాట. నార్మల్గా దోశ పిండితో సెట్ దోశ ప్రిపేర్ చేసుకుంటే ఏ విధంగా హోల్స్ వస్తాయో సేమ్ అదే విధంగా వస్తాయి. అంతే, అంతకంటే ఎక్కువ టేస్టీగా ఉంటుందన్నమాట ఈ ఇన్స్టెంట్ దోశ. మనం చుక్క ఆయిల్ కూడా యూజ్ చేయని అవసరం లేదండి ఈ దోశకు అనేది. మనం చుక్క ఆయిల్ లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు దోశ అనేది. మనకి ఇది రెడీ అయిపోయింది. సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాను దోశ అండ్ దానికి కాంబినేషన్ చట్నీ. ట్రై చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఒక మంచి టేస్టీ రెసిపీని మిస్ అయిన వాళ్ళు అవుతారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ రెడీ అయిపోయింది మసాలా. ఇక్కడ వచ్చేసేసి కొంచెం మసాలాగా కారకారంగా చేసుకున్నాం కదా దోశ. నెక్స్ట్ వచ్చేసేసి నార్మల్ సెట్ దోశ చూసేద్దాం అనమాట. అలాగే ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వచ్చేసేసి ఇక్కడ నార్మల్గా సెట్ దోశ ఇన్స్టెంట్ అండ్ దీనికి కాంబినేషన్ చట్నీ చూపిస్తాను. ఈ దోశ కూడా చాలా స్పంచీగా ఉంటుంది, చాలా సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఈ వీడియోలో చూపించే టూ రెసిపీస్ కూడా మీరు కంపల్సరీ వావ్ అనాల్సిందే, అంత టేస్టీగా ఉంటాయన్నమాట. ఇక్కడ నేను దోశలకి కాంబినేషన్ చట్నీ చూపిస్తున్నాను.
ఏంటంటే ఈ చట్నీ అయితే మీకు టేస్ట్ అనేది ఇంకా ఎక్కువగా, అంటే దానికి తగ్గ టేస్ట్ అనేది మీరు ఫీల్ అవ్వగలుగుతారనమాట నార్మల్ చట్నీ కంటే. ఈ దోశ వచ్చేసేసి అటుకులు అండ్ ఉప్మా రవ్వతో ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా కూడా మనం అటుకులు అండ్ ఉప్మా రవ్వ యూజ్ చేసాం కదా, ఒక కప్పు ఉప్మా రవ్వకి హాఫ్ కప్పు యూజ్ చేసాము అటుకులు వచ్చేసేసి. ఇందులో వచ్చేసేసి ఒక కప్పు ఉప్మా రవ్వకి ఒక కప్పు అటుకులు అనమాట. అలాగే అటుకులు అండ్ ఉప్మా రవ్వ ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను ముందుగా. ఇది అదేంటంటే డైరెక్ట్ మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇది అలా కాకుండా ఇక్కడ నేను ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకుంటున్నాను. పెరుగు వచ్చేసేసి నేను మీగడ పెరుగు అంటే ఇంట్లో తోడుపెట్టిన పెరుగు యాడ్ చేస్తున్నానండి. అలాగే కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసుకొని పెరుగు అండ్ అటుకులు అండ్ ఉప్మా రవ్వ ఇదంతా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మనకి ఈ పెరుగు అనేది సరిపోలేదు కలపడంలో అనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని కలిపేసి పక్కకు పెట్టేసుకోండి. మనకేంటంటే ఉప్మా రవ్వ అటుకులు రెండు మనం వాటర్ అనేది అవి రెండు అబ్జర్వ్ చేసేస్తాయి అన్నమాట, గట్టిగా అయిపోతాయి. ఇక్కడ మనం నేను ఇక్కడ కలిపేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా కొంచెం లైట్గా కలిపేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఈ ఫైవ్ మినిట్స్లో చట్నీ కోసము స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకొని ఒక ఐదు రెండు మిర్చి, ఒక హాఫ్ కప్ పల్లీలు, కప్పు పుట్నాలు, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఏంటంటే వీటికి చట్నీస్ అనేది సపరేట్ సపరేట్ అండి, ఒకే రకం చట్నీ కంటే నార్మల్గా రొటీన్గా ఉంటుందన్నమాట. ఇలా సపరేట్ సపరేట్ చట్నీస్ చాలా బాగుంటుంది. దానికి వచ్చేసేసి రెడ్ దోశకు వచ్చేసేసి వైట్ చట్నీ, వైట్ దోశకు వచ్చేసి రెడ్ చట్నీ చాలా బాగుంటుంది. వీటి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ ఇవి కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి, మరి ఎక్కువ రెడ్డిష్గా కాకుండా కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. నేను మిక్సీలో జార్లోకి తీసేసుకున్నాను. కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసుకొని ముందుగా కొంచెం లైట్గా పౌడర్ లాగా పట్టేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. మనం కావాలనుకుంటే ఒక చిన్న అల్లం పీసు, కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు ఈ చట్నీలో. ఇక్కడ నేను మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. చట్నీ రెడీ అయిపోయింది. సపరేట్ బౌల్లోకి తీసేసుకున్నాను. కొంచెం లైట్గా తాలింపు పెట్టేసుకున్నాను అనమాట. చట్నీ వచ్చేసేసి మనం ఎప్పుడు రొటీన్గా కాకుండా చట్నీస్ కూడా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలండి. చట్నీకి కాంబినేషన్ కాకుండా మనకేంటంటే చట్నీస్ డిఫరెంట్గా ట్రై చేయడం వల్ల మనకి ఆ టిఫిన్ ఫ్లేవర్ కూడా మారుతుందన్నమాట. మనం చట్నీస్ ఎప్పుడు ఒకే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయడానికి చూడండి. ఇక్కడ ఒక చట్నీ ప్రిపేర్ చేసుకునే లోపు నాకు ఇక్కడ రవ్వ అండ్ అటుకులు కూడా నానిపోయాయి. ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది ఎంత గట్టిగా ఉందన్నమాట. ఇది మిక్సీ జార్లోకి తీసేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. డైరెక్ట్గా గ్రైండ్ చేసుకోకుండా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అలానే డ్రై డైరెక్ట్గా గ్రైండ్ చేస్తే ఏంటంటే మిక్సీ పోతుంది. అందుకని చెప్పేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మనకి దోశ పిండి అయితే ఎంత థిక్నెస్ ఉంటుందో అంత థిక్నెస్లో ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మరి వాటర్ అనేది ఎక్కువగా అస్సలు వేయకూడదండి. మనకి దోశ వేసుకుంటే ఏంటంటే తిప్పుకునేటప్పుడు అంటే తీసేసేటప్పుడు అనేది దోశ అనేది అస్సలు రాదనమాట, మెత్తగా అయిపోయి ముద్దగా అయిపోతుంది. అందుకనే మెయిన్ ఏంటంటే పిండి పట్టుకునేటప్పుడు వాటర్ అనేది చూసి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పిండి మొత్తం పట్టేసుకున్నానండి, ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి దోశ బ్యాటర్ వచ్చేసేసి. ఇలా కొంచెం వాటర్ వాటరీగా ఉండాలన్నమాట, మరి ఎక్కువ తిక్కుగా కాకుండా లూజ్గా కాకుండా. అలాగే ఒక టేబుల్ స్పూన్ అంటే ఒక ప్యాకెట్ చిన్న ఈనో ప్యాకెట్ ఉంటుంది కదా, అది యూజ్ చేశానమాట. ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి మనకి స్పంజిగా కాకుండా కొంచెం గట్టిగా వస్తాయి. స్పంజిగా కావాలనుకుంటే ఈనో ప్యాకెట్ కంపల్సరీ యూజ్ చేయాల్సిందే. ఈనో యాడ్ చేసిన తర్వాత మొత్తం బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకొని ఇంకా దోశ ప్రిపేర్ చేసేసుకోవడం ఇన్స్టెంట్గా అనమాట. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వీటికైతే ఎక్కువ టైం అయితే పట్టదండి. టెన్ మినిట్స్ లోపే మనకి చట్నీ కానీ దోశ కానీ ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా సరే మనకి దోశలు తినాలనిపిస్తే, ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఇమీడియట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ దోశ పైన కొంచెం లైట్గా ఆనియన్ కానీ, ఆనియన్ నార్మల్గా హోటల్లో ప్రిపేర్ చేస్తుంటారు కదా, ఆనియన్ క్యారెట్ తురుము కొద్దిగా కొత్తిమీర అలా కూడా వేసి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అవి కూడా చూపిస్తానండి నెక్స్ట్ వీడియోస్లలో. ఇక్కడ నాకు పిండి రెడీ అయిపోయింది. నెక్స్ట్ దోశ వేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. ముందుగా దోశ బ్యాటర్ యాడ్ చేసి ప్యాన్ మీద వేసుకున్న తర్వాత కొంచెం లైట్గా అలా తిప్పుకోవాలండి, ఎక్కువ ప్రెస్ చేయకుండా. ఇక్కడ నేను ఏంటంటే కొంచెం లైట్గా ఒక టూ డ్రాప్స్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. నాకేంటంటే కొంచెం పెంక్ అనేది మరి ఎక్కువ వేడిగా ముందుకే వేసేసాను అనమాట ప్యాన్ అనేది, అందుకని చెప్పేసి కొంచెం లైట్గా ఆయిల్ యాడ్ చేసుకున్నాను ఒక టూ డ్రాప్స్ అలా. మూత పెట్టేసేసాను ఒక టూ మినిట్స్. ఇక్కడ రెడీ అయిపోయింది మనకి దోశ అనేది. ఇక్కడ మీకు చూపించిన టూ రెసిపీస్ మాత్రము చాలా ఇన్స్టెంట్గా, చాలా ఫాస్ట్గా, మనకి ఎక్కువ టైం లేదు అన్నప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకునే రెసిపీస్ అనమాట. చాలా అంటే చాలా స్పంజిగా చాలా స్మూత్గా ఉంటాయి దోశలు అనేవి. కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీస్ అండి ఇవి రెండు మాత్రము. ఇక్కడ నేను సెకండ్ టైం కూడా దోశ వేసుకుంటున్నాను. ఫస్ట్ టైం వచ్చేసింది, సెకండ్ టైం కూడా వేసేసుకుంటున్నాను అనమాట. మనం ఆయిల్ ఎక్కువగా తినని వాళ్ళు వితౌట్ ఆయిల్, ఆయిల్ ఫ్రీ అంటే ఆయిల్ లేకుండా చేసేసుకోవచ్చు ఈ దోశ మాత్రము. నార్మల్ దోశ కంటే ఒక టూ డ్రాప్స్ అన్న కంపల్సరీ ఆయిల్ వేయాల్సి ఉంటుంది, కానీ ఈ దోశ కలా కాదండి, ఆయిల్ లేకుండా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ రెడీ అయిపోయింది సెకండ్ దోశ కూడా నాకు. చాలా బాగుంటుందండి, చాలా స్మూత్గా స్పంజీగా ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు రివర్స్ వైపు కూడా చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా బాగా కుక్ అయింది కదా దోశ అనేది, అంటే స్మూత్గా చాలా స్పంజీగా ఉంది. రెడీ అయిపోయింది. సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాను. ఈ దోశ కాంబినేషన్గా ఈ చట్నీ అయితేనే చాలా బాగుంటుందన్నమాట. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ వచ్చేసి instant recipes అనేవి చాలా ఉన్నాయండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. Thank you very much watching.